Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఇవాళ వచ్చేసి మన వీడియోలో మార్కెట్కి అయితే వెళ్ళానండి. చిక్పేట మార్కెట్ వెళ్ళాను. సో పువ్వుల మార్కెట్కి వెళ్ళాక అక్కడ చిన్న వీడియో తీసుకురావాలనుకున్నాను. అంటే మొత్తం అన్నీ కొనేసాను. అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఉంది, కొనుక్కున్నాక సర్లే ఏంది బోర్ కొడుతుందని చెప్పేసి అలాగా వెళ్ళి ఒక ఐదు నిమిషాలు వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ ఎంత బాగా కొడుతున్నారో పువ్వులు అనేది, ఎంత బాగా అల్లుతున్నారో చూడండి ఫ్రెండ్స్. అల్లడం చూసే నేను ఇంకా వీడియో తీద్దాంలే అనుకున్నాను. ఫస్ట్ అయితే తీయకూడదు అనుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత చూడండి లక్ష్మీ అమ్మవారు ఎంత బాగున్నారో పువ్వుల బుట్ట మీద. చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవి ఎలాగా జడ కుట్టడానికి వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసారు కదా. ఇది జడకి జడకి మనం జడ కుట్టేది పైన గుచ్చుతారు కదా, ఆ విధంగా గుచ్చుతున్నారు. అలా కట్టిన పువ్వులే అవి. ఇప్పుడు కట్టే చూపించాను కదా ఫ్రెండ్స్, అదే చూడండి జడ ఎంత బాగా కడుతున్నారో. రెండు వరుసలు మూడు వరుసలు అలా కూడా కడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి పువ్వులన్నీ కూడా గుచ్చే గుచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా దా దండలు. నేను ఇంకా కొంచెం వీడియో ఏదో ఒక దుక్కునే తీసుకొచ్చాను, అంతా తీయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చామంతి పువ్వులు బారలు లెక్కన అనమాట. చూసారా, ఇవైతే గులాబీ పూలు, చిట్టి గులాబీలు. ఇవి చాలా వెరైటీగా ఉన్నాయి. ఏం గులాబీలో తెలియదు కానీ ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. గులాబీలు అయితే మాత్రం భలే ఉన్నాయి. అలా వెళ్తా తీస్తాను, పనిగట్టుకుని ఏం తీయలేదు. ఈ కనకాంబరాలు చూసారా, కనకాంబరాలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడైతే కలావ పూలు ఎంత బాగున్నాయో, పింక్ కలర్ పింక్ కలరు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఇది కూడా ఎంత బాగుందో చూసారా. ఆ షాప్ అతనే చూపిస్తున్నాడు, నేను అలా తీసుకుంటే వెళ్తే అలా తీసి చూపించాడు. ఇవైతే విరజాజులు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ గుత్తులు గుత్తులు ఉన్నాయి, బార్ల లెక్కన కాకుండా గుత్తులు గుత్తులు కట్టి పెట్టారు. మూడు వందలు అంటే ఒక గుత్తు. ఇది ఆకు తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు. ఇవి గులాబీలు, చిట్టి గులాబీలు, చామంతి పువ్వులు. గులాబీలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే లిల్లీ పూలు, లిల్లీ పూలు కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి విరజాజులు, ఇవి కూడా తీసుకున్నాను నేను. చూసారు కదా, అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. ఒక దుక్కునే తీసుకొచ్చాను ఫ్రెండ్స్, అటు ఇటు వెళ్ళలేదు. మార్కెట్ అంటే చాలా పెద్దగా చాలా ఉంటాయి, కానీ నేను ఎక్కడికి వెళ్ళలేదు. తమలపాకులు, ఆకులు, ఒక్కలు అన్నీ ఒక్కు అక్కడే ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. చూసారు కదా, ఒక్కల్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇక్కడ రెడ్గా ఉన్నాయి, కొన్ని ఇలా ఉన్నాయి. పైన ఏమో ఒక్క సీట్లు అవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక చూసారా పువ్వులు, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద తట్టుల్లో ఇలా చుట్టేసి పెట్టేశారు.
చాలా కలగా అందంగా ఉన్నాయి. ఎవరైనా ఫంక్షన్ చేసుకునే వాళ్ళు చిక్కుపేట వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ తీసుకొస్తే కనుక చాలా బాగుంటాయి. చీప్ అండ్ బెస్ట్గా కూడా మనకి దొరుకుతాయి. పూజలప్పుడు, ఏమన్నా ఇల్లు గృహప్రవేశానికి, ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్కి, వెకేషన్స్కి కూడా మనమే డెకరేషన్ చేసుకునేటట్టు తీసుకురావచ్చు. చాలా బాగున్నాయి. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చామంతి పువ్వుల్లోనే. Purple, pink, white, yellow, dark yellow అన్నీ కూడా ఉన్నాయి. Light yellow, dark yellow, cream colour. చూసారా అన్నీ ఎంత బాగున్నాయో. ఆ బుట్టలు అలాగే పెట్టారు వాళ్ళు, ఎంత అందంగా కనిపెడుతున్నాయి ఫ్రెండ్స్. బంతి పువ్వులు కూడా చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూసారా అన్నీ కూడా ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పూలు కూడా మనం మార్కెట్కి వెళ్ళినట్టయితే మీ వెళ్ళినట్టయితే కనుక ఇలాగా అన్నీ ఒకే దుక్కుని మనం అదే మార్కెట్లో కొనేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కానీ మీకు పువ్వులు కానీ అన్నీ కూడా. నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా మీకు వెజిటేబుల్ మార్కెట్ చూపిస్తాను ఫ్రెండ్స్, భలే ఉంటుంది. సో నేనైతే మొన్న ఊరికే అలా వెళ్ళాను కానీ ఏదో అలా ఏం పనిగట్టుకుని ఏం వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఊరికే అలా వెళ్ళి చూసొద్దామని వెళ్ళి ఇంకా వెంటనే తీసుకుని ఇలా వచ్చేసాను. ఈ బంతి పూలు చూసారా, ఏవో ప్లాస్టిక్ పూల్లో కనిపెడుతున్నాయి కదా, రియల్ పూలే ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. చూసారు కదా ప్రతి ఒక్కటి కూడా రేట్లు ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు ఉంది, ఒక్కొక్క దుక్కున ఒక్కొక్క రేట్ అనేది ప్రైజెస్ అనేది ఉన్నది. ఇక్కడ రోజాస్ చూసారా, ఇవే కట్టిన పూలే ఫ్రెండ్స్, అన్నీ కూడా చాలా బాగున్నాయి. నైఫ్ కూడా పెట్టుకున్నారు ఇక్కడ. చూసారు కదా అందరూ ఎక్కువ శాతం ఆడవాళ్ళు ఉన్నారు, కొంచెం మగవాళ్ళే ఉన్నారు కానీ ఎక్కువ శాతం మగవాళ్ళు ఉన్నారు. చూసారు కదా చిక్కుపేటలో పక్కనే ఇవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. పసుపు కుంకుమ మనకు పది రూపాయలు కాడి నుంచి ఇస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. కుంకాలు కానీ పసుపులు కానీ పది రూపాయలకి, టెన్ రూపీస్కి అలా ఇస్తున్నారు. ఇక్కడ సాంబ్రాణి ఇవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఇవైతే చంపింగ్ పూలు. చూసారు కదా పూలన్నీ కూడా ఇలాగ వెరైటీ వెరైటీగా గుచ్చి పెట్టారు. అన్ని కలర్స్ మల్లె మొగ్గలు కట్టేసి గుత్తు గుత్తులా పెట్టారు ఫ్రెండ్స్. ఒక్క గుత్తు మూడు వందలంట. ఇక్కడ కనకాంబరాలు కూడా అలాగే పెట్టారు ఫ్రెండ్స్, గుత్తు గుత్తులా పెట్టారు. అవి కూడా నాలుగు వందలు అంట అవి. చూసారు కదా ఇవైతే గులాబీ పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవైతే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్ గులాబీలు అనేది. Please like and share, subscribe friends. Thank you so much.